గమ్యానికి చేరుకోకముందే నిస్సహాయంగా మృత్యువొడికి చేరిపోయారు. మాంసపు ముద్దల్లా మిగిలిన ఆనవాళ్లను డిఎన్ఏతో గుర్తించాల్సి వచ్చింది. కర్నూలు జిల్లాలో జరిగిన ట్రావెల్స్ బస్ ఘోర ప్రమాదానికి ఒక తాగుబోతు బైకర్ పరోక్షంగా కారణమయ్యాడు. ఒళ్ళు తెలియని వేగంతో వెళుతూ ప్రయాణికుల ప్రాణాల్ని బలిపెట్టాడు బస్ డ్రైవర్. 19 మంది సజీవ దహనంతో ప్రైవేట్ ట్రావెల్స్ మాటున సాగుతున్న అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి.
డిఎన్ఏ టెస్టుతో మృతదేహాల గుర్తింపు. కర్నూలు బస్ యాక్సిడెంట్ లో ట్విస్ట్. ప్రైవేట్ ట్రావెల్స్ పై మొదలైన యాక్షన్. గుర్తుపట్టడానికి కూడా వీలు లేకుండా కాలిపోయిన మృతదేహాలను డిఎన్ఏతో గుర్తించి కుటుంబ సభ్యులకు అప్పగించారు అధికారులు. కర్నూలు జిల్లా చిన్నటేకూరు దగ్గర ఇలా మంటల్లో చిక్కుకున్న వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సులో 19 మంది సజీవ దహనమయ్యారు. 2 రోజులుగా ఆసుపత్రిలో ఉన్న మృతదేహాల గుర్తింపు పూర్తయ్యాక బంధువులకు అప్పగించారు. గమ్యానికి చేరాల్సిన వారు ఇలా తిరిగి రాని లోకాలకు చేరిపోవడంతో శోకసంద్రంలో మునిగిపోయాయి మృతుల కుటుంబాలు. మధ్యమత్తులో స్నేహితులిద్దరూ బైక్ పై వెళ్తూ చిన్నటేకూరు దగ్గర ప్రమాదానికి గురయ్యారు. డివైడర్ను ఢీకొట్టి శివశంకర్ చనిపోవడంతో అతని ఫోన్ తీసుకుని సొంతూరు తుగ్గలి మండలం రాంపల్లి వెళ్లిపోయాడు గాయాలతో బయటపడ్డ ఎర్రస్వామి. మద్యం మత్తులో పెట్రోల్ బంకులోనే పడబోయాడు శివశంకర్. తర్వాత హైవే మీద ప్రయాణిస్తూ చిన్నటేకూరు దగ్గర డివైడర్ను ఢీకొట్టాడు. శివశంకర్ డెడ్ బాడీని రోడ్డు మీద నుంచి పక్కకు లాగి స్నేహితుడు అక్కడి నుంచి వెళ్లిపోయాడు. అదే సమయంలో వేగంగా వచ్చిన వి కావేరీ ట్రావెల్స్ బస్సు బైక్ను ఈడ్చుకెళ్లింది. ఎర్రస్వామి ఫిర్యాదుతో బైకర్ శివశంకర్ పై కేసు నమోదైంది. 19 మంది ఊపిరి తీసిన బస్సు ప్రమాద ఘటనలో రోజుకో సీసీటీవీ ఫుటేజ్ వెలుగులోకి వస్తోంది. ఈ ప్రమాదానికి కారణమైన బైకర్ మద్యం మత్తులో పెట్రోల్ బంక్ లో ఉన్న ఫుటేజ్ మొదట బయటకొచ్చింది. దాని తర్వాత అంతకుముందు అతను స్నేహితుడితో కలిసి వైన్స్ దగ్గర మద్యం కొనుగోలు చేస్తున్న దృశ్యం వెలుగు చూసింది. చివరికి మద్యం మత్తులో అదుపు తప్పిన బైకర్ తను చనిపోవడమే కాకుండా ఇంతమంది చావుకు కారణమయ్యాడు. ప్రమాదానికి గురైన వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు 2018లో తెలంగాణలో రిజిస్ట్రేషన్ అయింది. 53 సీట్లకు అనుమతి ఉన్న ఈ బస్సుని 43 బర్తుల స్లీపర్ బస్సుగా మార్చి ఒడిశాలో రిజిస్ట్రేషన్ చేశారు. ఆ తర్వాత ఈ ఏడాది ఏప్రిల్ 1వ తేదీన దమన్ దీప్లో 2 ఏళ్ల కాల పరిమితితో 43 సీట్ల బస్సుగా ఫిట్నెస్ సర్టిఫికెట్ తీసుకుంది ట్రావెల్స్ యాజమాన్యం. ఫిట్నెస్ సర్టిఫికెట్ జారీ అయిన తర్వాత 23 రోజులకే ఒడిశాలో 43 సీట్ల స్లీపర్గా ఎలా రిజిస్ట్రేషన్ చేశారు అనే దానిపై ఆరా తీస్తున్నారు.